జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. మంగళవారం రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ అనంతలక్ష్మి ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం వద్ద పవన్ కళ్యాణ్ జన్మదిన కేక్ను కాకినాడ MP Tangella Uday Srinivas, DCCB chairman, Janasena party జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ అనంతలక్ష్మి, జనసేన పార్టీ నాయకులు స్వామి, ఆకుల వెంకటరమణ, పిల్లారిశెట్టి రాజేశ్వరిలు కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పనిచేసే పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan కలయికతో 5.5 కోట్ల ఆంధ్రుల జీవితాల్లో వెలుగులు వచ్చాయన్నారు. పార్టీని బలోపేతం చేసేందుకు పవన్ కళ్యాణ్ కొత్త ప్రణాళికలను సిద్ధం చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి అట్ల సత్యనారాయణ, జనసేన నాయకులు మనోహర్ గుప్తా, ఆకుల శ్రీనివాస్, వీర మహిళలు సోనీ ఫ్లోరిన్, నాగలక్ష్మి, రచ్చ ధనలక్ష్మి, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున చాలా అత్యద్భుతమైన రోజు. పవన్ కళ్యాణ్ మన కోసం, మనందరి కోసం పుట్టిన వ్యక్తి. ఆయన ఒక శక్తి, ఆయన శక్తి మనకు యుక్తి ముక్తి అన్నీను. ఆయన ఈ రోజున జన్మించిన నక్షత్రం, తార, తేదీ కూడా చాలా ఒక ప్రజాసేవకుడు, ఒక త్యాగశీలి. అటువంటి వారిని మనకు ఇచ్చినటువంటి వారి తల్లిదండ్రులకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మన కోసం మొన్న విశాఖపట్నం సభలో కూడా ఆయన దిశానిర్దేశం ఇచ్చారు. అందరినీ, యువతని, వీర మహిళల్ని, కొత్త నాయకులు రావాలి, నాయకులు తయారవ్వాలి, గ్రౌండ్ నుంచి పార్టీ లెవెల్ బలోపేతం అవ్వాలి. మీకోసం పెట్టిన పార్టీ ఇది, మీ అందరి కోసం పెట్టిన పార్టీ ఇది, నా కోసం కాదు. నాకు పదవులు ముఖ్యం కాదు, నాకు హైపులు ముఖ్యం కాదు, ఏది కాదు, డబ్బు ముఖ్యం కాదు. మీ సంక్షేమమే నాకు ముఖ్యం. మీ సంక్షేమం.
గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడు మామూలుగా ధర్మో రక్షతి రక్షితః అని అంటాము. అంటే ధర్మాన్ని మనము రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. అసలు ధర్మం అంటే ఏమిటి? Performing our duty with honesty and good intention. అంటే నిజాయితీగా మంచి హృదయంతో ప్రజలకు మేలు కలగాలని చేయడమే మన ధర్మము. అటువంటి ధర్మానికి ప్రతిరూపముగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దేశ రాజకీయాల్లో నిలబడి ఉన్నారు. రామో విగ్రహాన్ ధర్మః అని మనం అంటాం. కానీ ప్రస్తుతము మనకి ఈ కాలంలో పవన్ కళ్యాణ్ గారు విగ్రహో ధర్మః అన్నట్టుగా ఉన్నారు. అదేవిధంగా ఆయన చిరకాలము ఆయుర ఆరోగ్యాలతో ఇదే విధంగా నిజాయితీతో ప్రజాసేవ చేయాలని ఆయన్ని భగవంతుణ్ణి నేను
కాకినాడ మరి జనసేన పార్టీ అధ్యక్షులు తోట సుధీర్ గారి ఆధ్వర్యంలో, అలాగే పిసిసి చైర్మన్ తుమ్మల బాబు గారు, అలాగే కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మరి అలా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఎంతో ఆహ్లాదకరంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ నాయకులు, కార్యకర్తలు, వీరమణులు విచ్చేసి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక శక్తి. ఆయన ఏ కల్మషం లేని వ్యక్తి. మరి అతను ఈ రాష్ట్ర ప్రజల కోసమే నిత్యం తపించే వ్యక్తి, ఏ స్వార్థం లేని వ్యక్తి, కష్టం అంటే నేనున్నానని ముందుకు వచ్చిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మరి ఈరోజు జనసేన పార్టీ గతంలో 12 సంవత్సరాల క్రితం స్థాపించి ఈరోజు ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఎవరిదైనా ఉందంటే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు.